హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో మోడల్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. అది ఎలాగా స్టిచ్ చేసుకోవాలి అనేది అయితే సింపుల్గా ఈ వీడియోలో చెప్తానండి. అంటే ఫాస్ట్గా, సింపుల్గాని కాదు, స్టిచ్చింగ్ అయితే మనకి చాలా టైం పడుతుంది. కాకపోతే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. అది ప్యాచ్ వర్క్ చూడండి. ఇది శారీ అయితే ఎల్లో కలర్ మీద బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. దానికి నేను ఇలా పట్టు క్లాత్ అయితే తీసుకొని హాఫ్ పట్టులో తీసుకొని క్లాత్ ఇలా అయితే స్టిచ్ చేశాను చూడండి. ఇదిగోండి, నెక్కి టెంపుల్ బార్డర్ లాగా అయితే ప్యాచ్ వేసి స్టిచ్ చేశాను చూడండి. ఇదిగోండి, బ్లౌజ్కి కూడా అంచు చివరిని ఇలా టెంపుల్ బార్డర్ వచ్చింది కదా, సేమ్ అలాగా మ్యాచ్ అయితే బాగుంటుందని చెప్పి నేనే స్టిచ్చింగ్ చేశానండి. మేడం అయితే ఇలా ఏ మోడల్ పెట్టమని ఏం చెప్పలేదు, సింపుల్గా స్టిచ్చింగ్ చేయమన్నారు. సింపుల్గా ఏదైనా పెట్టి స్టిచ్ చేయమన్నారు. నేనైతే ఇలా ఫస్ట్ అయితే స్క్వేర్ నెక్ కట్ చేశానండి. స్క్వేర్ మీద డబల్ పైపింగ్ వేద్దాము, మళ్ళీ ప్యాచ్ లాగా ఒక లైన్ వేద్దాము అని అనుకున్నాను. తర్వాత అనిపించింది టెంపుల్ బార్డర్ హ్యాండ్స్కి, శారీలో బార్డర్ తీసి హ్యాండ్స్కి వేసాం కదా, అక్కడ వచ్చిన ఎల్లో కలరు ఆ బార్డర్ని చూసి నాకు ఇలా వేస్తే బాగుంటుందేమో అని అనిపించిందండి. ఐడియా వచ్చింది. తర్వాత ఇలా అయితే మనం స్క్వేర్ నెక్ కట్ చేసిన తర్వాత నేను దీన్ని అయితే అనుకుని అప్పటికప్పుడు ఇలా మార్కింగ్ వేసి స్టిచ్చింగ్ చేశానండి. అది మీకు చెప్తాను. ఇది అంటే మీకు క్లారిటీ ఉండకపోవచ్చు. అంటే ఇక్కడ మార్కింగు జిగ్జాగ్ ప్యాటర్న్లో మీరు మార్క్ చేసుకోవాలి ఇట్లా, ఓకేనా? స్క్వేర్ నెక్ మీద ఇలా సమోసా మోడల్లో అయితే ఏదన్నా ఒక పేపర్ కట్ చేసుకొని పెట్టేసేసి ఇలా అయితే కట్ చేసేసుకోండి. కట్ చేసిన తర్వాత ఇక్కడ మార్కింగ్ వీడియో మీకు చూపించలేదు కదండి, ఎందుకంటే నేనే హ్యాండ్ ఫోన్ తీసుకొని నేనే వీడియో తీసుకోవటం, నేనే కట్ చేసుకోవటం వల్ల కొంచెం ఇక్కడ కుదరలేదు వీడియో తీయడం, ఓకేనా? మనమైతే ఇలా క్యాన్వాస్ తీసుకొని ఈ క్యాన్వాస్ వన్ సైడ్ అతుక్కుంటుంది కదా, అటువైపుని లైనింగ్ మీద పెట్టేసి అటాచ్ చేసుకోవాలి, ఐరన్ చేయాలన్నమాట. ఇక్కడ అర్థమవుతుంది కదా మీకు అది ఎలా కట్ చేసుకోవాలనేది. చిన్న సమోసా మోడల్లో అయితే ఫస్ట్ ఓ పేపర్ కట్ చేసేసుకోండి. తర్వాత స్క్వేర్ నెక్ని మార్కింగ్ వేసేసుకొని మార్కింగ్ వేసుకోండి కట్ చేసుకోకుండానే. తర్వాత ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత మనం కట్ చేసుకుంటే మొత్తం అంతా మార్కింగ్ అయిపోయిన తర్వాత కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది, ఓకేనా? ఇది పట్టు క్లాత్ బ్లౌజ్ పీస్ అండి. దీనికి నేను క్యాన్వాస్ వేసాను కదా, ఇది వన్ సైడు గమ్ ఉంటుంది క్యాన్వాస్కి, అటు సైడు ఇలా లైనింగ్ మీద పెట్టేసి ఐరన్ చేసేసాను. ఇలా మొత్తం అంతా కూడా ఐరన్ చేసుకోవాలి, అతుక్కుంటుంది. తర్వాత మనం ఈ స్టిచ్చింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి స్టిచ్ చేసేసిన తర్వాత రివర్స్ వేసుకోవాలి. రివర్స్ వేసి ఇది పైన తర్వాత మనం ప్యాచ్ వర్క్ వేస్తాం కాబట్టి దీనికైతే ఇలా క్యాన్వాస్ వేసేసుకుంటే మనం స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ మెత్తగా, లైనింగ్ ఒక్కటైతే స్టిఫ్నెస్గా ఉండదు కదా కాబట్టి అండి. ఇలా అంతా మనం అటాచ్ చేసిన తర్వాత పైన కూడా క్యాన్వాస్ కట్ చేసేసుకోవాలండి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా అయితే మనం అటాచ్ చేసేసి క్యాన్వాస్ అటాచ్ చేసి కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి చిన్నగా 3 4 వచ్చినాయి. 4 టెంపుల్ సమోసా మోడల్లో 4 అయితే కొద్దిగానే, అంటే చివరి కింద వరకు అయితే కట్ చేయలేదు, అక్కడ వరకే పెట్టేసి కట్ చేశాను. సేమ్ దీనికి కూడా అలానే ఐరన్ చేసుకుంటే ఇదిగోండి ఇటువైపు మీకు చూపిస్తాను చూడండి. కటింగు ఇక్కడ ఇలా కట్ చేశాను కదా రౌండు, అలాగా కట్ చేసుకోవాలి బ్యాక్ కూడా. అర్థమైంది కదండి. బ్యాక్ క్యాన్వాస్ వేసాం కదా, దాన్ని కూడా సేమ్ అదే రౌండ్లో మనం కట్ చేసుకోవాలి. అది అక్కడ వీడియో కూడా స్కిప్ అయింది, కొంచెం వీడియో తీయలేదు. ఓకేనా, అర్థమైంది కదండి. ఇలా అయితే మనం అటాచ్ చేసిన తర్వాత క్యాన్వాస్ని లైనింగ్కి అటాచ్ చేసేసుకోవాలి, కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి మనం స్టిచ్ వేయాలి. ఇక్కడ ఇది కదలకుండా ఉండడం కోసం ఇటువైపు పిన్ పెట్టేసుకోండి, ఎందుకంటే నెక్ అనేది కరెక్ట్గా రాదు. ఇలా మనం పిన్ పెట్టుకోకపోతే మిడిల్లో స్టిచ్ కూడా వేసుకోండి, చక్కగా కదలకుండా అటువైపు ఇటువైపు కూడా వెళ్ళిపోకుండా క్లాత్ కరెక్ట్గా ఉంటుంది. నెక్ రౌండు నెక్ మిడిల్లోకి కరెక్ట్గా వస్తుంది. చూడండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి పాదం ఖర్చు ఎంతైతే ఉందో, పాదం ఎంతైతే ఉంటుందో సింగిల్ పాదం అంత ఖర్చు పెట్టి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇంకా దీనికైతే మనం ఇంకా తగ్గించి వేసుకున్నా పర్వాలేదండి, ఎందుకంటే మీరు స్టిచ్ చేయటం రావాలి. మీ కొత్తగా టైలరింగ్ చేసేవారికి అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇది సీనియర్స్కి అయితే కొంచెం ఈజీగా ఉంటుంది, ఎందుకంటే సన్నగా వేసుకుంటే ఖర్చు ఎక్కువ పోకుండా మనం ఎంత ఖర్చు చేసుకున్నామో అంత షేప్ అనేది వస్తుంది, అందుకని చెప్పి. ఓకేనా, అర్థమైంది కదండి. ఇలా అయితే మొత్తం అంతా చుట్టూ కూడా ఇక్కడ చూడండి చాలా చిన్న ఖర్చు పెట్టి స్టిచ్చింగ్ చేస్తున్నాడు ఆ అబ్బాయి. ఇక్కడ మొత్తం అంతా కూడా మనం ఈ టెంపుల్ డిజైన్ మొత్తం అంటే జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంది కదా, ఇది మొత్తం కూడా ఇలా తిప్పుకుంటూ పైకి పాదం పైకి లేపాలి, మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి, మళ్ళీ పైకి లేపాలి, స్టిచ్ వేసుకోవాలి. అలా స్టిచ్చింగ్ చేయండి, లేదంటే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ముడతలు వచ్చేస్తుంది కింద. ఓకేనా, ఇక్కడ కొద్దిగా వీడియో అయితే స్కిప్ చేశాను, సేమ్ అంతే కదా స్టిచ్చింగ్ చేయటం అని చెప్పి. ఓకేనండి, మీకు అర్థమవుతుంది, కనపడుతుంది కదా, వీడియో క్లారిటీగా ఉంది కదా. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం ఇలా కట్ చేసేసుకోవాలి.
మెయిన్ ఫ్యాబ్రిక్ మిడిల్లో ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకొని వేస్ట్ క్లాత్ ఇలా ఘాట్లు పెట్టాలి కత్తిరితో. అది కూడా స్టిచ్చింగ్ దగ్గర వరకే పెట్టేసి దీన్ని రివర్స్లో వేసుకోవాలి. మరీ ఎక్కువ కట్ చేయకండి, మళ్ళీ కటింగ్ పోతుంది. ఇక్కడ చిన్న స్క్రూ ఏదన్నా లేదంటే చిన్న పిన్ను వద్దండి, పిన్ అయితే ఇది సన్నగా ఉంటుంది కాబట్టి పోగులు వచ్చేస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే చిన్న స్క్రూ డ్రైవర్లు ఉంటాయి కదా, అది కానీ లేదంటే మన మగ్గం సూది బ్యాక్ సైడ్ మగ్గం సూది ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ నుంచి అన్నా సరే దాన్ని ఇలా మనం బయటికి తీసుకురావాలి. ఇక్కడ క్లాత్ కోణాలు కరెక్ట్గా రావాలి కాబట్టి దాన్ని ఏదైనా లేదంటే పుల్ల మొక్క అయినా తీసుకోండి, చీపురు పుల్ల, దాంతో అయినా సరే బయటికి తోస్తే నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే మనం దీన్ని రివర్స్ వేసిన తర్వాత ఇలా ఐరన్ చేయాలి. ఇట్లా ఐరన్ చేయడం వలన ఎందుకంటే మనకి ఇక్కడ అటు ఇటు హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్గా నీట్గా అలా స్టిఫ్నెస్ వస్తుంది. క్యాన్వాస్ కూడా అతుక్కుంటుంది కదా, బాగా ఫినిషింగ్ బాగుంటుంది. కాబట్టి ఇలా అయితే ఐరన్ చేసుకో. నెక్స్ట్ ఇది శారీ కలరు హాఫ్ అట్టు ముక్క తీసుకున్నానండి. తీసుకొని వన్ సైడ్ లోపల వైపుకేమో లైనింగ్ వేసేసి మిడిల్లో క్యాన్వాస్ పెట్టి ఇలా మళ్ళీ ఐరన్ చేస్తే దానికి స్టిఫ్నెస్ వస్తుందని చెప్పి ఇలా అయితే ఐరన్ చేస్తున్నాము. ఇది ఈ రెండు మొత్తం మూడు కూడా అటాచ్ చేయాలి, లేదు వన్ సైడ్ అతుక్కోదు కదా, దాన్ని స్టిచ్ వేసుకోవాలి మిడిల్లో. ఇదిగోండి ఇలా అయితే చుట్టూ కూడా మనం అటాచ్ చేసిన తర్వాత చుట్టూ కూడా మళ్ళీ స్టిచ్ వేసుకోండి. స్టిచ్చింగ్ చేయాలి మనం మొత్తం కలిపి అటాచ్ చేసేసుకుంటే వన్ సైడు క్యాన్వాస్ అతుక్కోదు, వన్ సైడే అతుక్కుంటుంది. కాబట్టి మనం దీన్ని చుట్టూ కూడా ఇలా స్టిచ్ వేసేసుకుంటే 2-3 పీసెస్ కూడా కలిపి ఉంటాయి, అది కదలకుండా ఉంటుంది కదా, అటు ఇటు వెళ్లకుండా ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి. ఇలా మనం రెడీ చేసిన తర్వాత ఇది ఇక్కడ బ్లౌజ్ పీసు లైనింగ్ అయితే అటాచ్ చేసుకోవాలి. అది కూడా రెడీ చేసేసుకోవాలని చుట్టూ కూడా నీట్గా వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. చుట్టూ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఖర్చులన్నీ కట్ చేసేసుకొని తర్వాత ఫైనల్గా అయితే ఇలా నెక్ చుట్టూ స్టిచ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ మొత్తం కూడా రెడీ చేసి ఇప్పుడు మిడిల్లోకి దీన్ని పెట్టేసేసి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది అటు ఇటు కదలకుండా ఉండాలి అంటే మనం పిన్ను పెట్టుకోవాలి. చుట్టూ కూడా ఇలా పిన్స్ అయితే పెట్టేసుకోండి.
ఇది కుట్టడం స్టిచ్చింగ్ చాలా కష్టం, చాలా టైం పడుతుంది కానండి చాలా బాగుంది మోడల్ అయితే. ఎందుకంటే ప్యాచ్ వర్క్ బ్లౌజ్లో డిజైన్ శారీలో డిజైన్ వచ్చినట్టుగా ఉందన్నమాట. అంత బాగుంది, నీట్గా ఉంటుంది. మనం కానీ స్టిచ్చింగ్ చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. చాలా నీట్గా ఈ కోణాలు ఉన్నాయి కదా, సమోసా అది టెంపుల్ టైప్లో షేప్స్ జిగ్జాగ్ ప్యాటర్న్లు ఉన్నాయి కదా, అది ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఈ మోడల్ ఏమంటారు, ఈ కోణాల్ని మనం నీట్గా కరెక్ట్గా బయటికి తీసుకురావాలి స్టిచ్చింగ్ చేసి. అట్లా అయితేనే మరి ఫినిషింగ్ అనేది ఇక్కడ నీట్గా కనపడుతుంది. ఇట్లా చూడండి, ఇప్పుడు ఈ హాఫ్ పట్టు క్లాతే ఎల్లో కలర్ కూడా హాఫ్ పట్టే తీసుకున్నాను. పైన వచ్చింది అది, పైన పెట్టేసి ఇలా స్టిచ్ వేసేసుకోవాలి చుట్టూ కూడా. ఇలా పిన్స్ పెడితేనే మనకు కదలకుండా ఉంటుంది ఈ షేప్ అనేది, ఈ డిజైను. కాబట్టి మనం ఇలా పిన్ పెట్టుకొని చుట్టూ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇక్కడ కూడా కొంచెం వీడియో అయితే స్కిప్ చేస్తాను, టైం పడుతుంది కదా, ఇది అర్థమవుతుంది కదా అందుకని చెప్పి. ఓకేనా, చూడండి ఇక్కడ వచ్చేసరికి ఇలా రాలేదు, మీకు అర్థమైందో లేదో. కటింగ్ కూడా నేను మార్కింగ్ కటింగ్ కూడా పెట్టుంటే బాగుండేది, నాకు కుదరలేదు ఇక్కడ. అయినప్పటికీ కూడా ఇది షేప్ బాగుందండి, చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. ఎందుకంటే ఇది నాకు నచ్చింది, కానీ మరి మీకు ఎలా అనిపించింది అనేది తెలియాలి కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది మోడల్. ఇలాంటి మోడల్ కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమందికి నచ్చచ్చు. ఓకేనా, ఇదిగోండి ఇప్పుడైతే దీన్ని ఇలా పిన్నులన్నీ తీసేసిన తర్వాత మళ్ళీ కరెక్ట్గా ఎంతైతే మనం లోపల ఖర్చు ఉంచుకోవాలో అంతా ఉంచేసి మిగతాది కట్ చేసేసుకొని దీని మీద స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు, లేదంటే ఓవర్లాక్ అయినా చేసుకోవచ్చు. నేనైతే స్టిచ్చింగ్ వేయించేసానండి. ఓవర్లాక్ అంటే మళ్ళీ తర్వాత ఉతుకులో ఊడిపోతుందేమో అని చెప్పి నేనేం చేశానంటే ఇదిగోండి ఇట్లా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ వేయించాను. లోపల స్టిఫ్గా ఉంటుంది, తర్వాత నీట్గా కూడా ఉంటుంది ఇలా వేసేసుకుంటే. ఇలా మొత్తం స్టిచ్ చేసేసిన తర్వాత ఇప్పుడైతే ఇక్కడ ఈ రెండు ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇక్కడ వీడియో స్కిప్ అయింది. ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ వేసేసుకొని మార్కింగ్ వేసేసుకోవాలి. ఇది నెక్ వచ్చేసి నెక్ విడుతూ ఎంత ఉందనేది టేప్తో ఒకసారి చెక్ చేసుకొని దాన్ని బట్టి పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది ఇక్కడ. ఎందుకంటే మనకి కట్ చేసినప్పుడు రౌండ్ స్క్వేర్ నెక్ కటింగ్ చేసేసిన తర్వాత ఇక్కడ ఈ మార్కింగ్ వేసి కట్ చేసాం కదా, కాబట్టి మనకి ఇదైతే సరిపోతుంది. నెక్ అయితే ఇలా కట్ చేసేసుకోండి. ఈ విధంగా దగ్గరగా వేసేసుకోండి. కోణాలు ఉన్నాయి కదా, అక్కడికి టెంపుల్ కోణాలు ఉన్నాయి కదండి, అక్కడికి మనం దగ్గరగా కొద్దిగా ఒక పావు ఇంచు ఉంచుకొని మిగతాదంతా కట్ చేసేసుకుంటే స్టిచ్చింగ్ చేయడానికి ఉంచేసి మిగతాది కట్ చేసేసుకోవాలి. ఇలా దీన్ని అయితే రెడీ చేసుకొని తర్వాత మనం ఏం చేయాలంటే క్రాస్ పీస్ని పైపింగ్ కోసం రెడీ చేసుకోవాలి. పైపింగ్ కోసం కొంచెం వెడల్పున్న క్లాత్ పీస్ తీసుకోవాలి. 1.5 ఇంచులు ఉండేలాగా చూసి తీసుకోండి. వన్ సైడ్ ఇలా థ్రెడ్ని పెట్టేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ వన్ సైడు దాన్ని ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ వేయాలి. వన్ సైడ్ థ్రెడ్ వస్తుంది, వన్ సైడు స్టిచ్చింగ్ వస్తుంది. ఎందుకంటే మనం లోపలికి క్లాత్ ఫోల్డింగ్ వేసిన తర్వాత స్టిచ్చింగ్ వేయటం కుదరదు, పైన స్టిచ్ కనపడుతుంది కదా, అందుకని. ఓకేనండి, అర్థమైంది కదా. ఇలా అయితే ఇది రెడీ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఇదిగోండి, ఇప్పుడు దీని మీద ఇలా పైపింగ్ని స్టిచ్చింగ్ ఉంది కదా, స్టిచ్చింగ్ కిందకు వచ్చేలాగా పెట్టేసేయాలి, పైన కరెక్ట్గా ఉండేలాగా పెట్టేసేయాలి. ఈ ఎల్లో కలర్ క్లాత్ మీదే ఇలా చివరికి ఈ డిజైన్ బ్లూ డిజైన్ ఉంది కదా, బ్లూ డిజైన్ మీద పడకుండా ఎల్లో మీద పడేలాగా వేసుకోవాలి, బ్లూ క్లాత్ మీద పడకుండా. చూడండి, ఇక్కడ ఈ మూల మీదకి వచ్చేసరికి ఇలా పాదాన్ని పైకి లేపి పక్కకి ఈ థ్రెడ్ని తిప్పేసి థ్రెడ్ పక్కనే స్టిచ్ పడేలాగా వేసేసుకోవాలి. థ్రెడ్ మీద అంటే థ్రెడ్ మీద పడకుండా పక్కన పడేలాగా వేసుకోవాలండి. మనకి ఖర్చు కనిపించేది లోపలికి వెళ్ళిపోతుంది, పైన రైట్ సైడ్ వస్తుంది, కరెక్ట్గా ఉండేలాగా మంచి వైపు పైకి వస్తుంది. ఇలా స్టిచ్ వేసేసుకోండి పైపింగ్. ఇది మీకు అర్థం కాకపోతే కనుక మన ఛానల్లో అయితే లోడ్ పైపింగ్ వేసే బ్లౌజెస్ స్టిచ్ చేసిన బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఈ మోడల్లో కూడా ఉందండి బోట్ నెక్, దాన్ని అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, ఇక్కడ లోపల ఖర్చు కట్ చేసుకొని ఇక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా మనం మొత్తం అంతా కూడా చుట్టూ లోపల ఖర్చు కట్ చేసి ఘాట్లు పెట్టేసి ఇప్పుడు దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయాలి. చూడండి, ఇక్కడ కొద్దిగా మందంగా వచ్చింది, మళ్ళీ కటింగ్ చేస్తున్నాడు. ఇలా లోపల కట్ చేసేసిన తర్వాత దీన్ని ఇలా రివర్స్లో ఖర్చు లోపలికి పెట్టేసి పైన పైపింగ్ మీద స్టిచ్చింగ్ వేసుకోవాలి.
ఇదిగోండి, ఇట్లా పైపింగ్ పక్కన పడేలాగా స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, అర్థమైందండి? లోపలికి ప్యాచ్ అనేది మనం వేసిన ఎల్లో కలర్ ప్యాచ్ లోపలికి వెళ్ళిపోతుంది. పైన మనం టెంపుల్ బార్డర్ లాగా స్టిచ్ చేసింది పైన వస్తుంది. కానీ కుట్టేటప్పుడు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు నీట్గా చేయండి. చివరికి వచ్చేలాగా ఎడ్జ్ దగ్గరికి నీట్గా మనం స్టిచ్చింగ్ని బట్టి ఫినిషింగ్ వస్తుందండి. చాలా బాగుంటుంది ఇలా స్టిచ్ చేసుకుంటే. సింపుల్గా ఉంటుంది కానీ మోడర్న్గా అంటే కనిపించదు. ఏదన్నా లేస్ లాగా లేకపోతే పైపింగ్ లాగా కనిపించకుండా ప్యాచ్ లాగా కనపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇక్కడ కొద్దిగా మందం వచ్చింది, మూల మీదకి వచ్చేసరికి మందం వచ్చింది. గట్టిగా ఈ క్లాత్ని లోపలికి ప్రెస్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేస్తున్నాడు చూడండి. ఇట్లా స్టిచ్ చేసుకోవాలి. పైపింగ్ పక్కనే పడాలి స్టిచ్చింగ్, థ్రెడ్ పక్కనే స్టిచ్చింగ్ పడితేనే నీట్గా ఉంటుంది. కనిపించకూడదు, ఎల్లో మీద కనిపించకూడదు. పైపింగ్ పక్కన వేసేసుకోండి. కాకపోతే కొద్దిగా క్లాత్ మీద పడేలాగా కూడా వేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి నేను బ్యాక్ పార్ట్కి ముందైతే అలా వేసాను, కానీ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఇలా వేస్తే బాగుంటుందని తర్వాత ఐడియా వచ్చింది. ముందే పైపింగ్ వేసేసాము. ముందే పైపింగ్ వేయించేసి తర్వాత స్టిచ్చింగ్ చేపిస్తున్నాను. ఇలా సేమ్ మనం బ్యాక్ పార్ట్ ఎలా అయితే స్టిచ్ చేసామో అదేవిధంగా దీన్ని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇలా పిన్ పెట్టేసుకోండి. పిన్ పెట్టేసి పైన బ్లూ క్లాత్ మీద స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి మీకు? ఇది మనం ముందే పైపింగ్ వేసేసుకొని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, లేదంటే అటాచ్ చేసిన తర్వాత అయినా మనం పైపింగ్ వేసుకోవచ్చు. ఓకేనా? మీకు ఎలా ఈజీగా అనిపిస్తే అలా స్టిచ్చింగ్ చేసుకోండి, చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఓకేనా? చూడండి, ఫైనల్గా అయితే ప్యాచ్ వర్క్ చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. చూడండి, ఇది శారీలో కలర్ అయితే తీసుకున్నాను. శారీకి కాటన్ పట్టు శారీ అండి ఇది. దేని శారీ మరి నాకైతే తెలియదు, కానీ ఇది జరీ బార్డర్ వచ్చింది, కాటన్ వచ్చింది. ఆవిడ కస్టమర్ అయితే మనకి సింపుల్గా కుట్టేసే అని చెప్పారు, కానీ నేను ఇలా వేస్తే బాగుంటుంది అనిపించి వేసానండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.